రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో రేపు ఉదయం 10 గంటలకు జనవరి నెల ఆసరా పింఛన్లు 4016, 6016 బ్యాంకుల్లో జమ, కొత్త విధానంలో పంపిణీ, దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 42 లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు వీడియో చేరడం అనేది జరుగుతుంది. మీరు బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ఆవశ్యకత ఉంటుంది. ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. కామెంట్ రూపంలో తెలియచేయడం ద్వారా మీ అందరికీ దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి అందించే బాధ్యత నాది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్నికల హామీలో భాగంగా 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు పెంచుతా అని చెప్పిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆసరా పెన్షన్ల పెంపు దేవుడెరగా ఉన్న పెన్షన్ల పెంపు మాత్రం సరిగ్గా కావట్లేదు. డిసెంబర్లో అధికారాన్ని చేజిక్కించుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ ఆసరా పింఛన్ డిసెంబర్ 27కి, జనవరి ఆసరా పింఛన్ జనవరి 27కి, ఫిబ్రవరి ఆసరా పింఛన్ ఫిబ్రవరి 28కి, మార్చి ఆసరా పింఛన్ మార్చి 26కి, ఏప్రిల్ ఆసరా పింఛన్ ఏప్రిల్ 29కి, మే ఆసరా పింఛన్ మే 27కి, జూన్ ఆసరా పింఛన్ జూన్ 28కి, జూలై ఆసరా పింఛన్ జూలై 30కి, ఆగస్ట్ ఆసరా పింఛన్ సెప్టెంబర్ ఆసరా పింఛన్లను కలిపి సెప్టెంబర్ 20కి, అక్టోబర్ ఆసరా పింఛన్లు నవంబర్ ఆసరా పింఛన్లను కలిపి నవంబర్ 25కి, డిసెంబర్ నెల ఆసరా పింఛన్లు ఇంకా పెండింగ్లో ఉంది. జనవరి నెల ఆసరా పింఛన్లు రావాలి. అనగా వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు 5,012 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 8,000 చిల్లర. ఇంత డబ్బులు ప్రభుత్వం ఇంకా ఇవ్వనే లేదు. మరి కొత్త ఆసరా పింఛన్లు దేవుడెరుగా, పాతర ఆసరా పింఛన్లు ఇవ్వాలని ప్రజలందరూ అల్మటిల్లుతున్న సందేహాలు, చిత్రాలు మనం సోషల్ మీడియాలని చూస్తున్నాం. ఇలాంటి తరుణంలోనే ఈ జనవరి నెల ఆసరా పింఛన్లు మాత్రం జనవరి 27, 28వ తారీఖుల వరకు అన్ని జిల్లాలలో పడే అవకాశం అయితే ఉంది. ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది జిల్లాలకు అనుగుణంగా, జిల్లా పరిస్థితులకు అనుగుణంగా సమయానుసారంగా ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. అనగా కొన్ని జిల్లాలలో ఒక వారం, కొన్ని జిల్లాలలో ఒక వారం, ఈ విధంగా పంపిణీ కార్యక్రమం ఉన్నట్టు మనకు తెలిసిందే. అయితే ఆసరా పెన్షన్లను పెంచిన తర్వాత ఆసరా పెన్షన్లను బ్యాంకుల్లో వేయాలనే ఒక పెద్ద విన్నపం అయితే వినిపిస్తుంది. బ్యాంకుల్లో వేయడం వల్ల ప్రభుత్వం సమయానుసారంగా ఏకకాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పింఛన్ వాహులందరికీ ఒకేసారి డబ్బుల పంపిణీ కార్యక్రమం చేసే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది. అదేవిధంగా మొదటి వారంలోనే ఆసరా పెన్షన్ల పంపిణీ కూడా చేసే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఆసరా పెన్షన్లను బ్యాంకుల్లో జమ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు ఊహాగానాలు రావడం జరుగుతుంది. మిత్రులారా, మీ ఊరు, మీ పేరు, మీ జిల్లా, మీకు ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి, ఆసరా పెన్షన్లు పడ్డాయా పడలేదా, ఇంకా పడితే ఎన్ని నెలలు ఆసరా పెన్షన్లు పడాలి, కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. వీడియో మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మన వీడియోని చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching. జై జవాన్, జై కిసాన్, జై హింద్.